ఇప్పుడు మనం అయితే మనం తిరిగి.
రేవంత్ రెడ్డి మజాకా చూడండి, మొత్తం మన సెక్రటేరియట్ ఎక్సలెంట్గా పెట్టింది కదా మన సెక్రటేరియట్. మేడం ఎలా ఉంది?
బాగుంది.
ఎవరి కొరకు కట్టిండు? కేసీఆర్.
మా కోసం కట్టిండు, మా కోసం కట్టిండు. మేము ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం. తెలంగాణ అసలు అద్భుత భవనంలాగా కనిపిస్తుంది.
కాదు, రేవంత్ రెడ్డి కొరకు కట్టిండు. రియల్ ఫ్రెండ్స్, ఇదైతే రియల్.
ఎట్లా ఉందంటే ఓ తిరుపతి లాగా
కిరాక్ ఉంది. వా, ఎక్సలెంట్ అనమాట. నిజంగా చెప్పాలంటే రెండు కళ్ళు సరిపోవు. లోపలికి వెళ్తున్నా.
మాట్లాడాల్సిన
ఇంకా వాళ్ళు రానే రాలే సార్ వాళ్ళు.
వాళ్ళు వస్తారు సార్, వాళ్ళు ఆల్రెడీ ఆడికి వచ్చి నేను శ్రీను ఫోన్ చేసిండు. ఆడ అన్నం తిందాం ఎక్కడన్నా అవకాశం ఉంటే ఇంత వాళ్ళు వస్తారు, వాళ్ళు పోతారు. కానీ వీడికి వచ్చినామంటే వచ్చినాం. అవునా కదా?
ఎంత బాగుంది.
వీళ్ళు కృష్ణ వాళ్ళ.
ఇది మన Telangana. Thank you so much friends. Please subscribe చేయండి ఫ్రెండ్స్, చేయొచ్చు కదా ఫ్రెండ్స్, చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.